అందరికీ నమస్కారం. మీరు ఈ కార్ని చూస్తున్నారు కదా, ఇది I twenty Asta option variant అయితే ఉంది. రెండు వేల పంతొమ్మిది మోడల్ ఇది. ఇది మొత్తం కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. కార్కి ఎక్కడ డెంటింగ్ కానీ స్క్రాచెస్ కానీ లేవండి. కార్ నీట్గా చూడడానికి అయితే బాగా ఉంది. ఫోల్డ్ ఫోల్డింగ్ కానీ బ్యాక్ కెమెరా, టచ్ స్క్రీన్ కూడా అన్నీ ఉన్నాయండి. ఫాగ్ ల్యాంప్స్ కూడా కొత్తవి ఇవి. ఇది ఎనభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది ఇప్పటివరకు. నీట్గా మెయింటైన్ చేశారు. ఇంటీరియర్ కూడా బాగా ఉంది. బ్యాక్ స్పేస్ కానీ డిక్కీ స్పేస్ కానీ అన్నీ బాగా ఉన్నాయి. కొత్త టైర్లు అయితే ఉన్నాయండి. నాలుగు టైర్లతో పాటుగా ఇంకొక టైర్ కూడా కొత్తది ఉంది. స్టెపినీ కూడా కొత్తదే ఉంది. ఎక్కడ డ్యామేజెస్ లేవు. కార్ అయితే స్మూత్గా మెయింటైన్ చేశారు. మీకు power windows, power steering, back maintain కూడా ఉంటుంది. హై ఎండ్ మోడల్ అయితే ఉందండి ఇది. మొత్తం కూడా ఆప్షన్ కాబట్టి అన్నీ అన్నీ చేయించారు. నీట్గా మెయింటైన్ చేశారు కార్ అయితే. ఇప్పటివరకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి కార్లో. మనం ఈ కార్ కోసం చూడాలనుకుంటే మీరు మన రిజిస్ట్రేషన్ అయితే తెలుగు రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇదైతే వెహికల్ అయితే బయట వెహికల్, వేరే స్టేట్ వెహికల్ని అయితే ఇక్కడ వీళ్ళు సోల్డ్ చేస్తున్నారు. కాబట్టి మీరు చూసుకొని మీరు కొనుక్కోవాలనుకుంటే ఇలాంటివి రెఫరల్గా కూడా యూజ్ అవుతాయి. వెబ్సైట్లో చూడండి.